మీరు ఏం చేస్తారు? మీరు ధర్నా, మీ ప్రొటెస్ట్ ఉంటుందా లేకపోతే మీ ఆలోచన, మీ కార్యాచరణ?
హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ వీక్లో మా మినిస్టర్ గారు చల్లాబాబు రెడ్డి గారు దీనికి నెక్స్ట్ ఆవులపల్లి కానీ నేతిగుంట్లపల్లి కానీ ప్రొటెక్ట్ చేసేదానికి రెడీ అవుతున్నాము. మీరందరూ రైతుల సోదరులు కూడా మేము చెప్తాను, మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. మీకు న్యాయం జరగాల, న్యాయం జరిగేంత వరకు వెనుదిరిగేది లేదు ఈ పోరాటంలో.
Vamsi గారు, thank you.
అజీజ్ గారు మాట్లాడించండి. Thank you, thank you అండి లక్ష్మీపతి గారు.
ఇక్కడ మరో బాధితురాలు, అందులో ప్రత్యక్షంగా బాధితురాలు ఉన్నారు.
హలో, నేను నా పేరు షాహిదా. నేను రాజన్న గారి రాజన్నకు ముప్పై ఐదు లక్షలు రెండు వేల పంతొమ్మిది ఇరవై కూడబెట్టిన డబ్బులు మొత్తం ఇచ్చేసానండి. నా బిడ్డలకి ఆస్తి వచ్చిందని వాళ్ళ అన్న దగ్గర రెండు కుంటల స్థలము ఆ రోజుల్లో నేను తీసుకున్నాను. సబ్ రిజిస్ట్రార్ గారు నాసిర్ గారు నన్ను కూర్చోబెట్టేసేసి మీకు ఒక అర్ధ గంటలో రిజిస్ట్రేషన్ అయిపోతుంది అనగా ఫోన్ వచ్చిందండి. అంత లోపల వెంటనే రిజిస్ట్రేషన్ ఆపేసి పెండింగ్ అని నాది రిజిస్ట్రేషన్ పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఆ స్థలం విలువ కోటి రూపాయలు. దీనికి మాకెవరు సమాధానం చెప్తారండి? వాళ్ళన్న అడిగితే జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో నేను రిజిస్ట్రేషన్ కోసం కూర్చున్నాను. మేము అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే ఆ ల్యాండ్ మూడో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది కూడా ఎప్పుడు? ఉదయం ఏడు గంటలకి. ఏ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఏడు గంటలకు తెరుస్తుందండి? ఇప్పుడు మాకెవరు బాధ్యులు చెప్పండి? వాళ్ళన్నేమో చనిపోయారు. మాది అడిగినప్పుడు అన్న మీకు నేను బాధ్యత వహిస్తాను, మీ డబ్బు లేదా ల్యాండ్ ఇప్పిస్తాను. ఇప్పుడు మాకు డబ్బు పోయింది, ల్యాండ్ లేదు. ఇప్పుడు ఎవరండి మాకు బాధ్యులు? మా బిడ్డల కోసం కూడబెట్టుకున్న డబ్బులు అవి. ఇప్పుడు నా ముప్పై ఐదు లక్షలు చాలా పెద్ద విషయం అండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కోటి రూపాయలు పలుకుతుంది. ఎందుకండి ల్యాండ్ పైన ఇన్వెస్ట్ చేస్తాము? డబ్బు వస్తుందనే కదా, రేపు పొద్దున్న మా బిడ్డల భవిష్యత్తు కోసమే కదా చేసేది. ఇప్పుడు మాకెవరండి సమాధానం చెప్పేది? వే చెల్లిస్తే పెద్దిరెడ్డి రామచంద్ర గారు, లేదు మాధవరెడ్డి గారు కబ్జా చేశారు అంటే ఇప్పుడు మేము ఎవరిని అడగాలి ఇక్కడ? మాకు ఏ గవర్నమెంట్, మేము సామాన్య ప్రజలండి, ఎవరండి మాకు న్యాయం చేసేది? మీరే చెప్పండి, మాకేదన్నా జరుగుతుందా? లేదు మాకు ఆశ వదిలిపెట్టుకేసుకోమంటారా? వదిలేస్తామండి. మా భవిష్యత్ ఎంతే. కామన్ మ్యాన్కి ఎవరు న్యాయం చెయ్యరు. ఆ సార్కే జరగండి, మాకెవరండి న్యాయం చేసేది? మేము సామాన్య ప్రజలండి. మేము పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోలేము, మేము అడగలేము, మా బాధ్యత చెప్పలేము. మాకు లక్ష రూపాయలు కూడా పెట్టాలంటే ఎంత టైం పడుతుంది? ఎవరండి మాకు ఇచ్చేది? ఊరికే మేము కష్టపడి పెట్టిన సొమ్మండి అది. ఇవాళ నాకు ఆ డబ్బు లేదంటే చాలా బాధేస్తుందండి. ఎందుకు పెట్టింది? నా బిడ్డల కోసం వస్తుంది, రేపు పెళ్లికి వస్తుందో, ఇది చదువులకు వస్తుందో అని పెడతాము. కోటి రూపాయలు అండి ఇప్పుడు ఆ స్థలం వాల్యూ. లాస్ట్కి మాకు ఎలా అయిందంటే పోనీ మా ముప్పై ఐదు లక్షలు మాకు రాని, ల్యాండ్ లేకపోయినా పర్వాలేదు, ఆ స్థితికి వచ్చేసామండి. ఇప్పుడు ఎవరిస్తారో ఇవ్వండి డబ్బులు, లేదా ఈ గవర్నమెంట్ ఇంతే, పెద్ద వాళ్ళకి మేము లొంగాల్సిందే, మేము భయపడాల్సిందే అంటే మేము ఇట్లే బతుకుతాము, మా కర్మ అనుకొని వదిలేసుకుంటామండి. మీరు చేస్తే చెయ్యండి న్యాయం, లేదు మాకు ఆ ల్యాండ్ రాదు, మీ డబ్బుకు రాదు, వదిలేసుకోండి అమ్మా అంటే వదిలేసుకుంటాం. ఇంకేం చేయలేం మేము. దీనికోసము హెల్త్ పార్ట్ చేసుకొని అయ్యో అంత డబ్బు పోయింది. మాకు సంవత్సరం ధర రెండు సంవత్సరాలు పట్టిందండి కూడబెట్టుకోవడానికి. మేము ఏ ఖర్చులు చేయలేదు, వచ్చిన డబ్బు వచ్చినట్టు వాళ్ళ అన్నకి ఇచ్చినాం మేము. ఎందుకు ఈ ఆస్తి ఉంటే రేపు పొద్దున్న ఎక్కువ అవుతుంది, దాని మీద ఇల్లు కట్టుకున్నాము, రేపు పొద్దున్న బిడ్డలకి బాగుంటుంది భవిష్యత్ అని. ఎంతసేపు రెంటిళ్లలో ఉండలేం కదండి, దానికోసం కూడా పెట్టిన డబ్బు అండి.
ఓకే అమ్మా, మీ బాధ అర్థమైంది. ఖచ్చితంగా దానికి న్యాయం జరగాలి. కానీ మీకు సంబంధించినటువంటి సమస్య విషయంలో ఇప్పుడు ఆ మాధవరెడ్డి దగ్గర ఉన్నట్టు భూమి వస్తే తప్పితే మీకు అది ఆ, న్యాయం జరిగేటువంటి పరిస్థితి కాదు.